సినిమా నమః. నేను mr. b. నా మాట సూటిగా ఉంటుంది, మ్యాటర్ క్లియర్ గా ఉంటుంది. మీరు చూస్తున్నారు mr. b channel. ఈ వీడియోలో ఓ కథ చెప్తాం అనుకుంటున్నాను. చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది, లైట్ గా డిస్టర్బ్ చేసింది కూడాను, వదిలిపెట్టకుండా వెంటపడుతుంది ఆ కథ. ఆ కథలో ఎంటర్టైన్మెంట్ ఉంది, ఎంటర్టైన్మెంట్ కంటే కూడా బలమైన వేదాంతం ఉంది. ఆ వేదాంతం రకరకాల ఆలోచనలు ఇస్తుంది, రకరకాలుగా ఆలోచించేట్టు చేస్తుంది జీవితం గురించి. కొన్ని జీవితాలు ఉంటాయి రయ్యమని రాకెట్ మాదిరి దూసుకుపోతాయి, టప్పుమని రాలిపోతాయి. అలా ఎందుకు జరిగిందో అర్థం కాక ఆశ్చర్యం అనిపిస్తుంది. దానికి ఎవరిని నిందించాలో తెలియక బాధ అనిపిస్తుంది. మనకి తెలిసినా తెలియకపోయినా, అర్థం కాకపోయినా అర్థం అయినా ఇదంతా చేసేది ఎవరో తెలుసా? మనకి బాగా తెలిసిన వ్యక్తే. ఆయన ఎవరంటే మిస్టర్ ఫేట్, మిస్టర్ విధి. అలానే ఇంకొకరు కూడా ఉన్నారు. అది ఓ సిద్ధాంతం. మనకి తెలియకుండానే ఆ సిద్ధాంతం మన జీవితంలో ఒక భాగం. కర్మ సిద్ధాంతం. కర్మ అనుభవించాల్సిందే. విధి, కర్మ వీళ్ళిద్దరే చేస్తారు, మొత్తం చేస్తారు మనుషుల జీవితాలకు సంబంధించి. వీళ్ళిద్దరి గురించి తెలిసిపోయిన తర్వాత కొన్ని కేసుల్ని, కొన్ని జీవితాల్ని చూస్తున్నప్పుడు అనిపిస్తూ ఉంటది, ఎందుకురా ఈ జీవితం మీద ఆశ పెట్టుకోవటం, వైరాగ్యం బెస్ట్ కదా అని. పెద్దోళ్ళందరూ కూడా ఏదో ఆశపడి ఆరాటపడి పిల్లల్ని స్కూల్కి పంపిస్తారు, కానీ చిన్నపిల్లలు అప్పుడే ఆశ్రమాలకు పంపించి ప్రతి మనిషిని ఋషిని మునుల్ని చేసి పారేస్తే బాధే ఉండదు, గోలే ఉండదు అనిపిస్తూ ఉంటది కొన్ని జీవితాలని చూస్తూ ఉంటుంటే. జీవితాన్ని గెలవాలంటే స్థితప్రజ్ఞత ఉండాలా, సంతోషాన్ని దుఃఖాన్ని ఒకే రకంగా తీసుకోవాలా. అది అందరికీ సాధ్యం కాదు, ఋషులకి మునులకే సాధ్యం అవుద్ది. సో అలాంటి ట్రైనింగ్ ఇచ్చి వదిలిపెడితే వదిలిపోద్ది కదా మనుషులకి. అలా అనుకుంటాం కానీ జరగదు. ఎందుకంటే మనుషులందరూ ఋషులు మునులు అయిపోతే విధికి కర్మకి డ్రామాలు ఆడుకోవడానికి అవకాశం ఉండదు కదా. అన్ని చక్కగా సమకూరిన తర్వాత ఆ సంతోషాన్ని పరిపూర్ణంగా అనుభవించనివ్వకుండా జీవితం నాశనం అయిపోతే ఎంత బాధ అనిపిస్తుంది. నేను తెలుసుకున్న కథలో కూడా అదే జరిగింది. ఆ కథ చివరికి వచ్చేప్పటికీ మనసును ఎవరో కెలికేసినట్టు అనిపించింది. విధి మామూలుది కాదు, దాని దెబ్బకి సామాన్యులు కాదు, తెలివిగల వాళ్ళు కాదు, పేదవాళ్ళు కాదు, మధ్యతరగతి వాళ్ళు కాదు, ఐశ్వర్యవంతులు కాదు, ఎవ్వరూ కూడా అతీతులు కాదు. కొన్ని కథలు తెలుస్తా ఉంటుంటే ఒక షాకింగ్ నిజం అర్థం అవుతా ఉంటది. అదేమిటి అంటే విధికి మించిన బెస్ట్ స్క్రీన్ ప్లే రైటర్ ఈ జగత్తులో ఇంకెవరూ లేరు, ఉండరు అని. తన స్క్రీన్ ప్లే రైటింగ్ లో విధి ఒక రూల్ ని ఫాలో అవుతా ఉంటది. నువ్వు ఎంత గింజుకున్నా సరే అవ్వకూడదు అనుకున్న పని ఎట్టి పరిస్థితుల్లో జరగదు. అలాగే నువ్వు ఎంత ఆపాలనుకున్నా సరే జరగాలనుకున్న పని ఆగదు. అన్ని మన చేతిలో ఉన్నాయని అనుకుంటాం, కాకపోతే ఏది మన చేతిలో ఉండదు. ఉన్నట్టు కొంతమందికి భ్రమ కల్పిస్తాయి ఈ విధి కర్మ కలిసి. ఈ మధ్యన ఓ హీరో గురించి తెలుసుకున్నాను. ఏమి క్రేజీ లైఫ్ అసలు అతనిది. ఇది కదా జాతకం, సూపర్ జాతకం అని అనిపించింది అతని లైఫ్ ను చూస్తే. కానీ అతని లైఫ్ ఫైనల్ ట్విస్ట్ మాత్రం గట్టిగా షాక్ కొట్టింది. ఇదేం లైఫ్ రా బాబు, ఎంత దారుణమైన జాతకం అవుతుంది అని అనిపించింది. అతనికి జరిగింది ఏదైతే ఉందో అది ఖచ్చితంగా అన్యాయం, దారుణమైన అన్యాయం. దాని గురించి ఆలోచిస్తుంటే మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది. అతనికి జరిగిన అన్యాయానికి సంబంధించిన కారణం ఏదైతే ఉందో అది ఆశ్చర్యపరుచుద్ది.
35 సంవత్సరాల క్రితం జరిగిన ఇన్సిడెంట్ అది. అదే కారణాన్ని ఇప్పుడు పట్టుకుని మనుషుల్ని చంపాలి అనుకుంటే లక్షల్లో కోట్లలో చంపాలి. ఆ హీరో తన క్రియేటివిటీతో, తన టాలెంట్ తో అమాయకుల్ని మభ్యపెడుతున్నాడు, సమాజాన్ని పాడు చేస్తున్నాడు అని అతని జీవితాన్ని అన్యాయం చేశారు. ఇప్పుడు అదే కారణాన్ని పట్టుకుని ఆ సమాజాన్ని సంస్కరించాలి, రక్షించాలి అని ముందుకు వస్తే సోషల్ మీడియాలో కోట్ల మందిని శిక్షించాలి. అప్పుడు పిచ్చి రోజులు, అమాయకమైన మనుషులు, అమాయకమైన మనసులు దారుణం చేసి పారేశారు ఆ మనసుల్ని, ఆ మనుషుల్ని. ఆ హీరో చేసిన పనిలో చిన్న చిన్న పొరపాట్లున్నా అతను టాలెంట్, క్రియేటివిటీ సూపర్ ఎంటర్టైనింగ్ గా ఉంటది. దాన్ని కంట్రోల్ చేయగలిగారు. ఇప్పుడు చూసుకుంటే ఎంటర్టైన్మెంట్ ముసుగులో విచ్చలవిడితనం నడుస్తుంది. దాని గురించి పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు. అమాయకుల్ని బలి తీసుకోవడానికి మాత్రం వస్తారు బాగా చాలా మంది. నేను చెప్తున్న హీరో 1960 సంవత్సరంలో ఇండియాలో ఒక పేద కుటుంబంలో ఒక చిన్న ఊర్లో పుట్టాడు. పోతే అందరిలాంటి వాడు కాదు అతను, అందరిలో ఒక్కడు. అలాంటి వాళ్లే విధికి బాగా నచ్చుతారు. అతని జీవితానికి సంబంధించి విధి కావలసినంత డ్రామా రాసింది. అంత పేద కుటుంబంలో పుట్టిన అతనికి విధి రెండు సూపర్ క్వాలిటీస్ ఇచ్చింది. ఒకటి అబ్జర్వేషన్, రెండు మ్యూజిక్. మ్యూజిక్ లో అతను రాయగలడు, పాటని కంపోజ్ చేయగలడు, పాట పాడగలడు. తన ఇంకో పవర్ అబ్జర్వేషన్. తన చుట్టుపక్కల ఏం జరుగుతుంది, మనుషులు ఏం మాట్లాడుకుంటున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళకి ఏం ఇష్టం, ఇదంతా అబ్జర్వ్ చేసి వాళ్ళకి ఏం ఇష్టం అదే తన మ్యూజిక్ తో వాళ్ళకి అందించడం మొదలు పెట్టాడు. అందరూ చెప్తారు సిగరెట్, మందు, డ్రగ్స్ ఇవి వ్యసనం అని. కాదు, టాలెంట్ కూడా వ్యసనమే. అది సరిగ్గా అలవాటైందంటే మనిషిని కుదురుగా ఉండనివ్వదు, సక్సెస్ సాధించేంత వరకు తొలుస్తానే ఉంటది. విధి డిసైడ్ చేసింది కదా, అందుకని సహజంగానే అతను ఒక టాలెంటెడ్ మ్యూజిషియన్ గా అవతరించాడు. అది ఒక వ్యసనమైంది అతనికి. ఆ వ్యసనంతోనే ఒక అసాధారణమైన ఎదుగుదలని చూశాడు తన జీవితంలో. పని కావాలి అనుకున్నాడా టార్గెట్ చేస్తాడు, చేసే వదిలిపెడతాడు. అప్పటికే పెద్ద సింగర్స్ గా ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు, శిష్యుణ్ణి అంటూ జాయిన్ అయ్యాడు. పోతే వాళ్ళు ఇతనికి ఉపయోగపడింది కంటే ఇతనే వాళ్ళకి ఉపయోగపడింది ఎక్కువ. కొంతమంది ఉంటారు, ఈ ఐడియా బయటికి చెప్పేస్తే ఎవరన్నా లాగేసుకుంటారేమో, నా పాయింట్ ని ఎవరన్నా వింటే పట్టేసుకుంటారేమో, నా కథని ఎవరైనా కాపీ చేసేస్తారేమో. ఇన్సెక్యూరిటీలో ఉంటే క్రియేటర్ సరైన అవుట్పుట్ ఇవ్వలేడు ఎప్పుడు. టాలెంట్ను కానీ పనిముట్టును కానీ చివరికి ఒంట్లో ఏ అవయవాన్నైనా సరే దాచుకుంటే క్షీణిస్తుంది, అదే వాడుతా ఉంటంటే పదునెక్కుద్ది. నేను చెప్తున్న హీరో తను శిష్యరికం చేస్తున్న గురువుకి విచ్చలవిడిగా పాటలు రాసిచ్చాడు. అవకాశం ఉన్నంత వరకు గురువు దగ్గర పనిచేశాడు. తనకి అవకాశం వచ్చింది తన టాలెంట్ పబ్లిక్ కి చూపించుకోవడం కోసం. అతని టాలెంట్ ఏమిటో బయటికి తెలిసిన తర్వాత ఒక స్టేట్ మొత్తం ఊగిపోయింది. అతను పాటలు రాసిచ్చిన గురువు కంటే ఇతనికి పేరు ఎక్కువ వచ్చింది, అతని కంటే గొప్పగా పాపులర్ అయ్యాడు. చిన్న అవకాశాన్ని కూడా వదిలిపెట్టలేదు, ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుంటా ముందుకు వెళ్ళాడు. పరిస్థితులు అనుకూలించాయి, సూపర్ స్టార్ గిరి అతనికి ఎదురొచ్చింది. సంచలనాల మీద సంచలనాలు చేశాడు చాలా చిన్న ఏజ్ లోనే. అతనిలో అమాయకుడు, కార్య సాధకుడు మాత్రమే కాదు, ఒక స్మార్ట్ పర్సన్ కూడా ఉన్నాడు. ఆ స్మార్ట్ పర్సన్ విశేషం తెలిసినప్పుడు అతనిచ్చే ట్విస్ట్ తో మైండ్ పోద్ది. పోతే అతనిలో ఉన్న గొప్పతనం ఏమిటి అంటే తప్పు చేసిన క్లారిటీతో చేస్తాడు. అలాంటి వాళ్ళని గెలవటం కష్టం, వాళ్ళు గెలుస్తానే ఉంటారు. 18 సంవత్సరాల నుంచి 27 సంవత్సరాల లోపు చాలా పెద్ద ఎత్తుకి దూసుకు వెళ్ళిపోయాడు.
తన మ్యూజిక్ తో రికార్డులు క్రియేట్ చేశాడు, రికార్డులు బ్రేక్ చేశాడు, రికార్డుల్ని షేక్ చేశాడు. అంత స్టార్డమ్ ఇచ్చిన తర్వాత విధి అసలు పని మొదలు పెట్టింది. అతని జీవితానికి సంబంధించి ఓ పెద్ద స్కెచ్ వేసింది. తన మ్యూజిక్ అంటే ఎంతో మందికి ఇష్టం, కోట్ల మందికి ఇష్టం. ఎందుకంటే తన మ్యూజిక్ కి ఇన్స్పిరేషనే తన చుట్టూ ఉన్న పరిస్థితులు, తన చుట్టూ ఉన్న మనుషుల మనస్తత్వాలు. అతని క్రియేటివిటీలో కోట్ల మంది ఎంటర్టైన్మెంట్ చూశారు, కొంతమంది మాత్రం అసభ్యాన్ని చూశారు. అతని పాపులారిటీని చూసి సమాజాన్ని పాడు చేస్తున్నాడు అని నిందలు వేశారు, వార్నింగ్లు ఇచ్చారు, భయపెట్టారు. సరే ఎందుకులే అని రూట్ మార్చుకున్నాడు. రూట్ మార్చి కూడా సంచలనాలు వదిలిపెట్టలేదు, పెద్ద పెద్ద సంచలనాలు చేశాడు, దేవుడు పాటలు కూడా చేసి. కానీ ప్రతి కళాకారుడు ప్రేక్షకులకి బానిస. ఈ ప్రేక్షకులు ఉంటారే, కళాకారుడిని కుదురుగా ఉండనివ్వరు. అతను ఎంత చక్కగా దేవుడు పాటలు కంపోజ్ చేసి బయటికి తీసుకొస్తున్నా వద్దన్నారు, మాకు పాత పాటలే కావాలి అన్నారు. అతన్ని బలవంత పెట్టారు, మళ్ళీ తీసుకొచ్చి ఆ పని చేయించారు. సో ఎవరైతే వార్నింగ్ ఇచ్చారో వాళ్ళ కోపం వచ్చింది అతని మీద. ఈ రోజుల్లో అయితే అతన్ని ఎవరు ఆపగలిగేవారు కాదేమో, కానీ అప్పుడు పరిస్థితులు వేరుగా ఉన్నాయి. అతన్ని ఆపటానికి దారుణమైన ఘోరానికి ఒడిగట్టారు. అతనికి జరిగిన అన్యాయానికి ఇప్పటికీ న్యాయం జరగలేదు. అసలు దాని గురించి పట్టించుకున్న వాళ్ళే లేరు. చట్టానికి, న్యాయానికి అతని అన్యాయం గురించి అవసరమే లేకుండా పోయింది. అతనికి, అతని పాటలకి ఇప్పటికీ క్రేజ్ ఉంది, కానీ అతనికి అన్యాయం చేసిన వాళ్ళకి ఇప్పటికీ శిక్ష పడలేదు. అసలు ఎవరో తెలియదు, వాళ్ళని పట్టుకునే ఆలోచన కూడా పోలీసులు చేయలేదు. అతనికి అన్యాయం జరిగింది, కానీ అతని జీవితం అయితే వేస్ట్ కాదు. అతను క్రియేట్ చేసిన మ్యూజిక్ ఇప్పటికీ చాలా మందిని ఉర్రూ తొలగిస్తానే ఉంది. పరిస్థితులే అతన్ని తీర్చిదిద్దాయి, పరిస్థితులే అతన్ని నాశనం చేశాయి. 27 సంవత్సరాలకే అతను జీవితంలో అన్నీ చూసేశాడు. అతని జీవితానికి సంబంధించి అన్నీ పూర్తి అయిపోయాయి. నేను చెప్పిన హీరో, అతని భార్య, అమాయకమైన మనుషులు, వాళ్ళవి అమాయకమైన మనసులు, అలాంటి వాళ్ళ మీద విధి కర్కశంగా విషం చిమ్మింది. అది మాత్రం చాలా బాధ అనిపించింది. పోతే ఈ కథ సినిమాగా ఉంది, నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమ్ అవుతుంది. నేను చెప్పిన హీరో పేరు అమర్ సింగ్ చమ్కీలా. దిల్జిత్ దోసాన్, పరిణీతి చోప్రా జంటగా నటించారు ఈ సినిమాలో. దిల్జిత్ దోసాన్ అమర్ సింగ్ చమ్కీలా లాగా వండర్ఫుల్ గా యాక్ట్ చేశాడు. ఈ సినిమాని డైరెక్ట్ చేసింది ఇంతియాజ్ అలీ. ఇంతియాజ్ అలీ వాస్తవంలోకి, వాస్తవ పరిస్థితుల్లోకి తీసుకువెళ్ళిపోయి చాలా అద్భుతంగా ఈ కథని చెప్పారు. సినిమా స్టార్ట్ అయ్యే ముందు అమర్ సింగ్ చమ్కీలా గురించి తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళకి కూడా ఒక మామూలు ఫీలింగే ఉండొచ్చు. కానీ సినిమా కంప్లీట్ అయిపోయేప్పటికీ అతని మీద చెప్పలేనంత రెస్పెక్ట్ క్రియేట్ అవుద్ది. అంత బ్రహ్మాండంగా, అంత బాగా ఈ కథని చెప్పారు ఇంతియాజ్ అలీ. దిల్జిత్ కూడా ఆ క్యారెక్టర్ లో ఇన్వాల్వ్ అయ్యి ఎక్సలెంట్ గా పర్ఫామ్ చేశారు. మామూలుగా ఉండదు, అతని పర్ఫార్మెన్స్ కూడా హంట్ చేస్తుంది. చమ్కీలా అనగానే అతనే గుర్తుకొస్తా ఉంటాడు. అతని ఎమోషన్స్, ఆ ఫీలింగ్స్ వదిలిపెట్టవు. సినిమా తెలుగు వెర్షన్ లో కూడా ఉంది, కాకపోతే పాటలు మాత్రం పంజాబీలోనే వస్తూ ఉంటాయి. ఆ పాటలు మనకి అర్థం కావు, కొంచెం కనెక్ట్ అవటం కష్టమే. కాకపోతే పంజాబీ పాటల గురించి తెలిసిన వాళ్ళు మాత్రం ఆ పాటల్ని బాగా ఎంజాయ్ చేస్తారు. సో తెలుగులో చూస్తున్న వాళ్ళకి చమ్కీలా లైఫ్ గురించి తెలుసుకోవటం మాత్రం ఒక స్పెషల్ ఎక్స్పీరియన్సే ఈ సినిమాని చూస్తున్నప్పుడు. సో అవకాశం ఉంటే నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమ్ అవుతుంది అమర్ సింగ్ చమ్కీలా, చూడండి. ఇది ఇక్కడికి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తో షేర్ చేసుకోండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. నేను Mr. B, keep watching Mr. B channel. Thank you.